Pharma city పేరుతో లగచర్లలో గిరిజన రైతుల భూములు తీసుకోవడానికి రేవంత్ రెడ్డి రైతులను జైల్లో పెట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించడం, జైల్లో రైతుకు గుండెపోటు వస్తే బేడీలు వేసి తీసుకుపోవడం సిగ్గుచేటని మాజీ రైతు సమన్వయ సమితి జిల్లా అధ్యక్షులు వంగ నాగిరెడ్డి, మాజీ సుడా చైర్మన్ రవీందర్ రెడ్డి విమర్శించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని మండిపడ్డారు. రైతులు కాంగ్రెస్ ప్రభుత్వంను గద్దెదించడం ఖాయమని అన్నారు.
లగచర్ల రైతులకు బేడులు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా సిద్దిపేట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి రైతు సంఘం నాయకులు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వినతి పత్రం అందజేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గంలోనే రైతుల వద్ద దౌర్జన్యంగా భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. జైల్లో హీరియా నాయక్ అనే రైతు గుండెపోటు వస్తే అతనికి బేడీలు వేసి పోలీసులు తీసుకెళ్లడం హేయమైన చర్య అన్నారు. తెలంగాణ రైతు లోకం వీటన్నింటినీ పరిశీలిస్తుందని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదన్నారు. కేసీఆర్ ప్రభుత్వం ప్రజా ప్రయోజనాల కోసం తీసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులను పెట్టి రైతులను భయభ్రాంతులకు గురిచేసి భూమి లాక్కోవడం జరుగుతుందని తెలిపారు. లగచర్ల రైతులకు బీఆర్ఎస్ పార్టీ అండగా నిలబడుతుందని వారు తెలిపారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి విజ్ఞాపన పత్రం అందజేయడం కోసం సిద్దిపేట హరీష్ అన్న గారి నాయకత్వంలో ఇలా అంబేద్కర్ గారికి విజ్ఞాన పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఇంత తొందరలో వ్యతిరేకత ఏ ప్రభుత్వానికి ఈ దేశంలో రాలే. తెలంగాణ రాష్ట్రం కావాలని కొట్లాడిన రోజుల్లో ఆయన ఆ రోజు కూడా తెలంగాణ రాష్ట్రం వద్దు అని తుపాకులు పట్టి తిరిగినోడు ఇలా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయి పరిపాలిస్తున్నాడు. తెలంగాణ వాదం, తెలంగాణ ఎందుకోసం కావాలనే ఆలోచన తెలియనోడు ఇలా ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటుందో ప్రజలు కరెక్ట్గా చూస్తూ ఉన్నారు. ఇలా తన సొంత నియోజకవర్గంలో రైతులను జైల్లో పెట్టి బేడీలేసి తింపుతున్నాడంటే నీకు ఇంకా సిగ్గు అనిపిస్తలేదా? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఇలా రైతులను ఒక ఉగ్రవాది లెక్క తీసుకొచ్చి దవాఖానలో పేషెంట్లను కూడా ఆయన ఎక్కడ పోయేటోడు కాదు, ఇడిచిపెట్టినా వెళ్ళేటోడు కాదు. కానీ ఇలా బేడీలేసి తీసుకొచ్చి ఇలా హాస్పిటల్లో చూపిస్తున్నారంటే ఎంత నిరంకుశత్వం ఉన్నదో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
రైతులు ప్రజలు మార్పు మార్పు అని ఇలా రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించి ముఖ్యమంత్రిని చేస్తే సొంత కాన్స్టిట్యున్సీ లగచర్లలోనే ఫార్మాసిటీ భూములు కావాలని పేద గిరిజన రైతుల భూములు బలవంతంగా లాక్కొని వాళ్ళు మా భూములు ఇయ్యము, మాకు కొద్దిపాటి భూములు మేము వ్యవసాయం మా జీవనాధారం వ్యవసాయం చేసుకునే బతుకుతామని వాళ్ళు ప్రాధేయపడితే వాళ్ళను దౌర్జన్యంగా పోలీస్ స్టేషన్ కొట్టి చిత్రహింసలు పెట్టి హీరా నాయక్ అనే ఒక గిరిజన రైతు హార్ట్ అటాక్ వస్తే ఆయనను హాస్పిటల్ తీసుకపోతే కూడా ఒక ఉగ్రవాదిని, ఒక తీవ్రవాదిని, ఒక దేశద్రోహిని తీసుకుపోయినట్టు బేడీలు వేసి తీసుకుపోవడు మా రైతుల మందరం గమనిస్తున్నాం. రేవంత్ సర్కారు రైతు వ్యతిరేకమైన ప్రభుత్వం అనేది రుజువైంది.